హాయ్ ఫ్రెండ్స్, కొన్ని బ్యూటీ టిప్స్ చెప్తాను, యూజ్ చేయండి. నాభి, నాభి అంటే బొడ్డు, బొడ్డుని నాభి అంటారు. ఈ నాభి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నాభిని మనం యూజ్ చేసుకోవాలి. ఎట్టో చెప్తాను చూడండి. నైట్ పనుకునేటప్పుడు కొబ్బరి నూనె కొబ్బరి నూనె ఒక స్పూన్ వేసుకొని నాభిలో వేలు తీట కలబెడతా ఉండండి. ఒక టెన్ మినిట్స్ కలబెట్టుకున్నాక నిద్రపోండి. తెల్లారితో స్నానం చేయండి. కొబ్బరి నూనె వేసుకోవడం వల్ల ఫేస్ మీద గ్లో వస్తుంది. కొబ్బరి నూనె వల్ల ఫేస్ మీద గ్లో వస్తుంది. ఒకటి ఆమదం, ప్యూర్ ఆమదం, చిట్టి ఆమదం తీసుకోండి. చిట్టి ఆమదం ఒక స్పూన్ వేసుకోండి ఇంకో నైట్ పనుకునేటప్పుడు. చిట్టి ఆమదం వల్ల ఒళ్ళు చాలామందికి వేడి చేసేస్తుంటుంది. ఈ వేడి కడుపులో కడుపులో నుంచే తీసేస్తుంది. ఆమదం వేసి నాభిలో ఒక పది నిమిషాలు వేలుతో ఇటు మర్దన చేస్తూ ఉండండి. చేసి మళ్ళీ నెక్స్ట్ డే స్నానం చేసేయండి. ఆమదం వల్ల ఒంట్లో ఉండే వేడి లాగేస్తుంది. రెండు అయ్యాయి. బాడీ పెయిన్స్ ఈ విధంగా ఉంటాయి చాలామందికి, ఒళ్ళు బెజార్గా చిరాగ్గా ఈ విధంగా ఉంటుంది. నువ్వుల నూనె, ప్యూర్ నువ్వుల నూనె, మనకి ఇవంతా ప్యూరే కావాలి. ఆయుర్వేదంగా అమ్మే చోటల్లో దొరుకుతుంది, ఆయుర్వేద సామాన్లు అమ్మే చోట దొరుకుతుంది. ఇవంతా మనకు ప్యూర్ ఆమదం కానీ, మంచి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఇలాంటివి. నువ్వుల నూనె ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ నాభిలో వేసి మర్దనా చేయండి. టెన్ మినిట్స్ మర్దనా చేస్తే బాడీ పెయిన్స్ అని చెప్పి, చిరాకు అని చెప్పి, మెయిన్ రిలీఫ్ అని చెప్పి ఈ విధంగా అవుతుంది. మూడయ్యాయా. సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి నాభిలో. సన్ఫ్లవర్ ఆయిల్ ఏం చేస్తుంది అంటే నరాలు, నరాల బల బలహీనత, కాళ్ళు చేతులు వణుకు ఈ విధంగా ఉండే వాళ్ళకి సన్ఫ్లవర్ ఆయిల్ బాగా పనిచేస్తుంది. ఫ్రీడమ్ నో సన్ఫ్లవర్ ఏదో ఒకటి మనకు పొద్దు పొడుపు గింజల నూనె కావాలి. ఆ నూనె ఒక స్పూన్ వేసుకోండి. అదొక పది నిమిషాలు మర్దనా చేయండి. ఈ ఈ నాలుగు నూనెలు నాలుగు విధాలుగా పనికి వస్తుంది. మీకు దీంట్లో బ్యూటీ కావాలంటే కొబ్బరి నూనె యూజ్ చేసుకోండి. లేదు మనకు వేడి తగ్గేయాలా ఆముదమే యూజ్ చేయండి. లేదు మనం ఏమైనా నరాల వీక్నెస్ ఉంది, ఏదైనా చేతులు గీతులు వణుకుతూ ఉంటాయి, ఈ విధంగా అయితే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయండి. లేదు మన ఒళ్ళు బెజార్గా ఉంటుంది, మన మైండ్ రిలీఫ్గా ఉండాలా, మన కండరాలు నొప్పిగా ఉండాలంటే నువ్వుల నూనె యూజ్ చేయండి. ఈ విధంగా ఒక చోట నుంచి కనెక్షన్ ఎట్లుంటుంది చూడండి. ఈ విధంగా యూజ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.